హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి పప్పు మామిడికాయ అయితే చేసినానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు మామిడికాయ అలాగే కొత్త ఆవకాయ ఇంకా నెయ్యి వేసుకుని అయితే ఇలా ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటే ఆహా, ఆ టేస్టే వేరండి. మరి మీలో ఎంతమందికి ఇలా పప్పు మామిడికాయ నెయ్యి ఆవకాయ అంటే ఇష్టం చెప్పండి. మరి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలనిపిస్తుంది. మరి ఈరోజు నేను ఈ పప్పు మామిడికాయని ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. అలాగే ఇప్పుడు మనకి మామిడికాయలు వస్తున్న రోజులు కదా, మళ్ళీ కొద్ది రోజులు అయితే మామిడి పళ్ళు అయిపోతాయి. మరి ఇప్పుడు మనకు మామిడికాయలు దొరుకుతున్నప్పుడు మనం ఇలా పప్పు మామిడికాయ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనము కొత్త ఆవకాయ కూడా పెట్టుకుంటాము. మరి వేడివేడి అన్నంలో ఇలా ఈ పప్పు మామిడికాయ ఇంకా కొత్త ఆవకాయ నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉంటే ఈ పప్పు మామిడికాయకి కర్రీకి కావాల్సినవి అయితే చూసేద్దాం. చూడండి, నేను మొన్న పచ్చడికి మామిడికాయలు తెచ్చినప్పుడు ఇలా ఒక నాలుగు కాయలు అయితే మిగిలినాయండి. ఇంకా నేను మిగిలిన కాయలను అయితే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా కట్ పచ్చడికి కట్ చేసినప్పుడు ఇలా పండు అవి రెడ్గా అయినాయి అని చెప్పి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ కాయనైతే ఒకటి తీసుకున్నానండి. అలాగే ఒక ముప్పావు కప్పు పెసరపప్పును కూడా తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, ఒక పావు స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే కారము మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఇప్పుడు నేను కుక్కర్ గిన్నెలో ఇవన్నీ వేసుకుని ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు విజిల్ వచ్చేటంత వరకు పప్పును ఉడకనియాలి. అలాగే మనము పెసరపప్పుతో తయారు చేస్తున్నాం కదండి. అలాగే మీకు పెసరపప్పు ఇష్టం లేకపోతే కందిపప్పును కూడా వేసుకుని ఈ పప్పు మామిడికాయ వండుకోవచ్చు. ఇంకా మనం ఎండాకాలంలో పెసరపప్పు వాడడం వల్ల వంట ఒంటికి సలవ చేస్తుందని చెప్పేసి నేను పెసరపప్పు అయితే వేసినానండి. ఇంకా రెండు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఆవిరిపోయిన తర్వాత పప్పునైతే ఇలా ఒక స్పూన్ సాల్ట్ వేసి పప్పుని మెదుపుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు వేరొక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, రెండు రెమ్మల రొబ్బల వెల్లుల్లి రొబ్బల్ని చితకొట్టి ఇలా వేసుకోవాలి. ఇలా బాగా ఈ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత మనం పోపు అనేది పెట్టేసుకోవాలి. పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ వేగిన పోపుల్లోకి వేసుకుని మూత పెట్టుకుంటే ఆ స్మెల్ అనేది పోకుండా పప్పు అనేది టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనము ఇలా పోపు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని కిందకి దింపేసుకుని ఈ వేడివేడి పప్పులోకి, వేడివేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకుని పైన కొత్త ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఆహా అనవలసిందేనండి. అంత టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. నేనైతే ఇలా చూడండి, పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇలా వేడివేడి అన్నంలో ఇలా పప్పు వేసుకుని కొత్త ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని అయితే తినేస్తున్నాం. మరి మీలో ఎంతమందికి పప్పు నెయ్యి ఆవకాయ అంటే ఇష్టమో, ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలా పప్పును తయారు చేసుకుని ఈజీగా టెన్ మినిట్స్లో ఇంకా ఇలా వేడి వేడి రైస్ తోటి ఇలా పప్పు ఆవకాయ నెయ్యి వేసుకుని తినేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే రెడీ చేసుకోండి. ఒకవేళ మీకు మీలో ఎవరికైనా పప్పు మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపించేటంత టేస్టీగా ఉంటుంది ఈ పప్పు మామిడికాయ. మరి ఇంకెందుకు ఆలస్యము, తయారు చేసేయండి.